Hi friends, good morning, welcome to Zero Hour Telugu. ఈరోజు వివిధ దినపత్రికల్లో వచ్చిన విద్యా ఉద్యోగ సమాచారాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈరోజు కూడా చాలా మంచి అప్డేట్స్ ఉన్నాయి. ముఖ్యంగా గ్రూప్ వన్ మీద హైకోర్టులో కేసు ఉంది కదా, దాని గురించి ప్రభుత్వానికి హైకోర్టు ఒక ఆదేశం అయితే ఇచ్చింది. దాంతోపాటు సర్దుబాటుతో నాలుగు వేల మంది టీచర్లని, అదేవిధంగా జూనియర్ కళాశాలల్లో బోధకులు లేరు విద్యార్థులనే పేరుతో ఒక వార్త, బీఈడి నిరుద్యోగుల సమస్యలను పరిష్కరించాలని ఒక వార్త, ఈబీసీ ఓబీసీల ఉన్నత విద్యకు పీఎం యశస్వి పథకంలో స్లా సాట్ల సవరణ అని ఒక వార్త రావడం జరిగింది. వీడియోలోకి వెళ్లే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా వీడియో అందరికీ కూడా షేర్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలామందికి రీచ్ అవుతుంది. అదేవిధంగా మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ముందు ముందు మంచి మంచి కంటెంట్, విద్యా ఉద్యోగానికి సంబంధించిన మంచి కంటెంట్ చేయడానికి నాకు చాలా ప్రోత్సాహాన్ని ఇచ్చినట్టు అవుతుంది. వీడియోలోకి వెళ్ళే ముందు ఈరోజు దిన ఈనాడు దినపత్రికలో వచ్చిన ఒక మంచి కొటేషన్ గురించి తెలుసుకుందాం. మీపై మీరు విశ్వాసం ఉంచండి. జీవితంలో విజయవంతం కావాలంటే అన్నింటికంటే ముందు మీపై మీరు విశ్వాసం ఉంచండి. ఒకవేళ ఈ విశ్వమంతా కలిసి మీ విజయం కోసం ప్రణాళిక రచించినా మీపై మీకు నమ్మకం లేకపోతే దాన్ని ఎప్పటికీ అందుకోలేరు. గతాన్ని తలుచుకుంటూ బాధపడడం మానేసి వర్తమానాన్ని దృష్టి పెట్టండి. ఆత్మవిశ్వాసంతో మీ లక్ష్యాల సాధన దిశగా ముందడుగు వేయండి. ముఖ్యంగా మనలాంటి పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే అభ్యర్థులు ఒక్కసారి ఓటమి చెందగానే చాలా నిరాశలో, నిరుత్సాహంలో పడిపోతాము. ఎన్ని ఓటములు ఎదురైనా మన మీద మనకు నమ్మకం ఉంటే ఏనాడైనా ఖచ్చితంగా విజయం సాధించవచ్చు అనేది ఈ కొటేషన్ ద్వారా తెలుసు. ఇక వీడియోలోకి వెళ్ళినట్టయితే నిబంధనల సవరణల ప్రభావం ఏంటో చెప్పండి. గ్రూప్ వన్ పై ప్రభుత్వానికి హైకోర్టు ఆదేశం. గ్రూప్ వన్ నియామకాలకు సంబంధించిన నిబంధనలను సవరించడం వల్ల అభ్యర్థులపై ఎలాంటి ప్రభావం ఉంటుందో చెప్పాలని ప్రభుత్వాన్ని సోమవారం హైకోర్టు ఆదేశించింది. గత నిబంధనలతో అభ్యర్థులకు ఎలాంటి ప్రయోజనాలు ఉండేవి, సవరణ తర్వాత జరిగిన మార్పులపై స్పష్టతనివ్వాలని సూచించింది. దివ్యాంగుల రిజర్వేషన్లకు సంబంధించి నిబంధనలను సవరిస్తూ రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో జారీ చేసిన పది తొంభై ఆరు జీవోలతో పాటు ఈ ఏడాది జారీ చేసిన జీవో నంబర్ ఇరవై తొమ్మిదిని సవాల్ చేస్తూ నల్గొండకు చెందిన రాంబాబు మరో ఇద్దరు హైకోర్టులో పిటిషన్ వేశారు. దీన్ని విచారించినటువంటి న్యాయస్థానం పిటిషనర్ తరపున వాదనలు వినిపిస్తూ గత నిబంధనల ప్రకారం సమాంతర రిజర్వేషన్లు అమలు చేయాలని, వన్ is to fifty నిష్పత్తిలో ప్రిలిమ్స్ నుంచి మెయిన్స్కి పిలవాలని కోరారు. ధర్మాసనం జోక్యం చేసుకుంటూ సర్వీస్ వ్యవహారాలపై సింగిల్ జడ్జి విచారించాల్సి ఉండగా ధర్మాసనం ముందుకు ఈ పిటిషన్ ఎలా వచ్చిందని ప్ర ప్రశ్నించింది. మళ్ళీ కేసును ఇరవై ఐదవ తేదీకి వాయిదా వేసింది. ముఖ్యంగా జీవో నంబర్ ఇరవై తొమ్మిది మీద హైకోర్టులో కేసు ఉంది అని మనం తెలుసుకున్నాము గత వీడియోలో. దానికి సంబంధించి ప్రభుత్వానికి ఒక ఆదేశం అయితే ఇచ్చింది. ఇక మరో వార్త చూసినట్టయితే బోధకులు లేరు, విద్యార్థులు లేరు. తెలంగాణ ఏర్పడిన తర్వాత ఇరవై నాలుగు జూనియర్ కళాశాలలు మంజూరు, పంతొమ్మిది కాలేజీలకు అధ్యాపకుల పోస్టులే లేవు, వేరే కళాశాలల్లో తరగతులకు హాజరవుతున్న విద్యార్థులు. ఇక్కడ మనం చూడొచ్చు, జూనియర్ కళాశాలల్లో అసలు అధ్యాపకులు లేక వేరే కళాశాలలకు వెళ్ళి చదువుకుంటున్న విద్యార్థులని ఈనాడులో మనకు వార్త రావడం జరిగింది. ఐదు కళాశాలలకే పోస్టులు మంజూరు అని కూడా ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా tspsc జేఎల్ పరీక్ష రాసి ఫలితాలను కూడా ప్రకటించింది. చాలామంది అసలు నియామకాల కోసం ఎదురుచూస్తున్నారు. ముఖ్యంగా మరి ఆ నియామకాలు పూర్తయినట్టయితే ఇలాంటి కాలేజీలన్నీ కూడా విద్య కొనసాగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభుత్వానికి మనం అందరం కూడా విజ్ఞప్తి చేయాల్సిన విషయం ఏంటంటే ఇట్లాంటి వార్తల్ని కోట్ చేస్తూ ప్రభుత్వానికి వినతి పత్రాలు ఇవ్వాలి. ఖచ్చితంగా జేఎల్ అభ్యర్థులుగా తొందరగా నియామకాలు చేపట్టాలని కూడా మనము డిమాండ్ చేయాలి. మరి ఇంకొక వార్త చూసినట్టయితే సర్దుబాటుతో నాలుగు వేల మంది టీచర్ల బదిలీ కసరత్తు ప్రారంభించిన విద్యాశాఖ ఇరవై ఎనిమిదిన ప్రారంభం, వారంలోగా పూర్తి అనేటువంటిది మనం చూడొచ్చు. నిన్నటి వీడియోలో కూడా మనము దీని గురించి డిస్కస్ చేసుకున్నాము. సర్దుబాటు, టీచర్ల సర్దుబాటు చేస్తుంది. ఎక్కడైతే పాఠశాలల్లో విద్యార్థులు ఎక్కువగా ఉండి ఉపాధ్యాయులు తక్కువగా ఉన్న చోట ఇతర పాఠశాలల నుంచి ఆ అంటే సర్దుబాటు ద్వారా తాత్కాలికంగా మనకు ఉపాధ్యాయులను నియమిస్తుంది విద్యాశాఖ. మరి దీనివల్ల డిఎస్సి ఆలస్యం అవుతుందని కూడా ప్రచారంలో ఉంది. మరి దానికోసమైనా డిఎస్సి ఆలస్యం చేసేందుకే ఇలాంటి ప్రయత్నాలు చేస్తుందా ప్రభుత్వం అంటే అందులో కొంత నిజం కూడా ఉంది. డిఎస్సి ఫలితాలు కొద్దిగా ఆలస్యం అయ్యేటువంటి అవకాశం ఉందని కూడా మనము తెలుసుకోవచ్చు. ఇక మరో వార్త చూసినట్టయితే బీఈడి నిరుద్యోగుల సమస్యలను పరిష్కరించాలి, బీసీ సంక్షేమ సంఘం వర్కింగ్ ప్రెసిడెంట్ నీలం వెంకటేష్. ఇక్కడ ఈ ప్రధానమైనటువంటి వార్త, ఎవరైతే రాష్ట్రంలో బీఈడి చేసి పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నారో వారికి చాలా అన్యాయం జరుగుతుంది. ముఖ్యంగా డిఎస్సిలో డెబ్బై శాతం ప్రమోషన్ల ద్వారా భర్తీ, ముప్పై శాతం మాత్రమే డైరెక్ట్ ఫిల్ చేస్తున్నారు. దీన్ని తగ్గించాలి. బీఈడి అభ్యర్థులకు ఎలాంటి అవకాశాలు లేవు, ఎస్జిటి వాళ్ళకు మాత్రమే చాలా అవకాశాలు ఉన్నాయి. ఈ డెబ్బై శాతం ప్రమోషన్ వల్ల చాలా బీఈడి అభ్యర్థులు నష్టపోతున్నారు అని ముఖ్యంగా గత డిఎస్సిలో చూసినట్టయితే చాలా జిల్లాలలో ఒక్కొక్క సబ్జెక్టుకు సున్నా పోస్టులు, ఒకటి లేదా రెండు పోస్టులు ఓపెన్లో ఉన్నాయి. అసలు కేటగిరీలో అయితే పోస్టులే లేవు స్కూల్ అసిస్టెంట్. మరి మనం చూసినట్టయితే లక్షలాది మంది బీఈడి అభ్యర్థులు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని వార్త రావడం జరిగింది. ఇందులో చాలా వరకు నిజముంది. ఖచ్చితంగా బీఈడి అభ్యర్థులు అయితే కొద్దిగా అన్యాయానికి గురవుతున్నారు. వాళ్ళకి అవకాశాలు అయితే చాలా తక్కువగా ఉన్నాయి.
మరి ఇంకొక వార్త చూసినట్టయితే ఓబీసీ ఈబీసీల ఉన్నత విద్యకు పిఎం యశస్వి అనేది మనం చూడొచ్చు. ముఖ్యంగా స్కాలర్షిప్ల గురించి, ఉపకార వేతనాల గురించి స్లాట్లను అయితే మార్చింది కేంద్ర ప్రభుత్వం. దీని ప్రకారము మనము ఇక్కడ స్లాట్లను చూడొచ్చు. ఎవరైతే రెండున్నర లక్షల కంటే తక్కువ ఆదాయం ఉన్న వాళ్లకు ఈబీసీ కానీ ఓబీసీలకు కానీ వారి యొక్క పూర్తి విద్యా ఖర్చులను వార్షికంగా భరించేందుకు ఈ పథకం తీసుకొచ్చింది కేంద్ర ప్రభుత్వం పిఎం యశస్వి. ఇందులో స్లాట్లను మార్చడం జరిగింది. ఒక్కసారి దీన్ని కూడా చూడండి. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తలు ఇవి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, దయచేసి వీడియోని అందరికీ షేర్ చేయండి. విద్యా ఉద్యోగ సమాచారం, కరెంట్ అఫైర్స్ విశ్లేషణ, పోటీ పరీక్షల అభ్యర్థులకు మోటివేషన్ మరియు గైడెన్స్ ఇవ్వడానికి ప్రతిరోజు మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేయబడుతుంది. దయచేసి వీడియోని లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి, మీ సందేహాలు కింద కామెంట్ చేయండి. Thank you friends, thank you for watching.